హ్మ్.
ఎవరు చేసినా పవరేనండి. ఇప్పుడు మీకు ఒక్కటే ఉంటుంది, నాకు ఒకటే ఉంటుంది, అతనికి ఒకటే ఉంటుంది.
పవర్ కోసం వెయిట్ చేస్తున్నారు.
పవర్ కోసం వెయిట్ చేస్తున్నా. ప్రస్తుతం జనరేటర్ మీద నడిపే అప్పుడు వరకు పవర్ వచ్చిన తర్వాత నేను చూపిస్తా.
ఓకే.
ప్రతి చర్యకి సమానమైన వ్యతిరేకమైన ప్రతిచర్య ఉంటుంది. న్యూటన్ థర్డ్లో అప్లై చేస్తా
రివెంజ్ తీర్చుకుంటా అంటారు.
100%.
హ్మ్.
వైసీపీ శ్రేణుల మీద ఎట్టి పరిస్థితుల్లో రివెంజ్ తీర్చుకోను. వైసీపీ కార్యకర్తల మీద ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు కేసులు, దొంగ కేసులు పెట్టను.
ఓకే.
ప్రజలను ఇబ్బంది పెట్టను.
ఆ!
ఎవరినో కార్యకర్తని పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి చెప్పి తీపించుకొస్తే వాళ్ళ భార్య పిల్లలు ఉసురు నాకు వద్దు.
ఓకే.
కానీ నా కూటమికి పనిచేసిన వాళ్ళు, నాకు అన్యాయం చేస్తున్న నాని లాంటి వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో ప్రతీకార చర్యలు ఉంటాయి. ఉండకుండా ఎందుకు ఉంటాయండి?
హ్మ్.
ఇప్పుడు మీరు కుడి చేత్తో తింటే నేను ఎడం చేత్తో తింటానా?
Okay.
So tit for tat ఉంటుంది న్యాచురల్.
అంటే నాయకుల మీద చేస్తా అంటారు.
మీ ఇంటర్వ్యూ క్లోజ్ చేద్దాం అనుకున్నా, లేకపోతే రోజు ఈ kodali nani ఒక అంశంలాగా అయిపోతుంది. ఎవరు ఇంటర్వ్యూ పెట్టిన అని ఇంకేమైనా ఉంటే అడిగేయండి, ఇప్పుడుతోనే అవ చేసేస్తానండి.
ఇక్కడ క్లోజ్.
ప్రతిరోజు నాకు మాట్లాడటం ఉచితం కూడా నాకు ఇష్టం లేదు ఆ పేరు.
ఓకే.
నాకు అన్యాయం చేసినప్పుడు నేను మంచి చేస్తే నాకు చెడు చేసినప్పుడు గురించి రోజు మాట్లాడటం కూడా వేస్ట్ ఆఫ్ టైం అండి.
ఓకే.
నేను అతనిలాగా స్థాయి దిగజారి బూతులు తిట్టలేను. బూతులు రాక కాదు, సంస్కారం అడ్డం అవుతుంది కాబట్టి. బేసిక్గా మనందరికి కూడా సైకలాజికల్ డిజార్డర్ ఎంతో కొంత ఉంటుంది.
హ్మ్.
సినిమా యాక్టర్ బ్రహ్మానందం గారు హాస్యనటుడు. ఆయన నవ్వించి పర్ఫామ్ చేస్తే మనం నవ్వాలి సినిమాల్లో.
ఓకే.
క్లాసు లేదు, మాసు లేదు. బ్రహ్మానందం గారి సినిమాల్లో కనపడగానే తెర మీద ఎమ్మట నవ్వుతారు.
వస్తది.
అది కైండ్ ఆఫ్ సైకలాజికల్ డిజార్డర్.
హ్మ్.
అది పీక్స్లో ఉంది అతనికి. మైకులు పెట్టగానే ఇక తిట్టడమే తిట్టడం, అది ఎవరైనా కానివ్వండి.
ఆ! హ్మ్.
మోస్ట్లీ ఆయన పనిచేసి ఆయనకి టికెట్ ఇచ్చి ఆయన కింద పనిచేసి చంద్రబాబు నాయుడు గారి మీద. ఇప్పుడు మీరు ఒక కంపెనీలో పనిచేస్తారండి, ఆ కంపెనీలో మానేసి వచ్చి మీరు ఛానల్ పెట్టుకున్నారు.
హ్మ్.
మీరు మీ పాత ఓనర్ని అలా తిడతారా?
లేదు కదా సార్.
మీరైనా నేనైనా ఎవరైనా.
అసలు లేదు.
అదొక మానసిక దౌర్బల్యం అండి.
హ్మ్. హ్మ్.
దాన్ని బాధపడాలి తప్ప జాలిపడాలి మనం.